హాయ్ హలో అందరికీ. కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారానికి ఎంతో విశిష్టత ఉంది. ఆ విశిష్టత గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఒక్కరోజు శివుడిని పూజిస్తే కోటి శివలింగాలను పూజించిన పుణ్యఫలం ఉంటుంది. ఈ నెల అక్టోబర్ ముప్పైవ తేదీన గురువారం రోజున కోటి సోమవారం వచ్చింది. కోటి సోమవారం అంటే సోమవారం రోజునే రాదు. కార్తీక మాసంలో సప్తమి తిథి నాడు ఎప్పుడు శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజునే కోటి సోమవారంగా పరిగణిస్తారు. కార్తీక మాసంలో నెలంతా ఉపవాసం చేయలేని వారు, పూజలు చేయలేని వారు ఈ కోటి సోమవారం రోజు నిష్ఠతో ఉపవాసం ఉండి పూజ చేసుకుంటే నెలంతా పూజ చేసిన ఫలితం లభిస్తుంది. మరి అంత గొప్ప విశిష్టత కలిగిన ఈ కోటి సోమవారం రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే లేచి చన్నీటి స్నానం చేసి ఉపవాస దీక్షను చేపట్టి గడపకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో ఈశాన్య మూలలో పసుపు రాసి పిండితో ముగ్గు వేసి దానిపై గంధం ఇంకా కుంకుమతో బొట్లు పెట్టుకున్న ఒక రాగి చెంబును ఉంచాలి. దాని నిండా నీరు తీసుకొని పూలతో అలంకరించుకోవాలి. తర్వాత ఇల్లంతా ధూపం వేసుకోవాలి. తర్వాత తులసి కోట దగ్గర ఉసిరి దీపాన్ని కానీ మట్టి దీపాన్ని కానీ వెలిగించుకోవాలి. ఆ తర్వాత పూజ గదిలో శివుని పటాన్ని పూలతో, గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. శివునికి ఇష్టమైన పూలు జిల్లేడు పూలు, గన్నేరు పూలు, జాజి పూలు, చామంతి పూలు. ఈ పూలతో పూజిస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. శివునికి దీపారాధన కోసం ముఖ్యంగా కోటి సోమవారం రోజున పిండి దీపాలతో దీపారాధన చేసుకోవాలి. ఈ పిండి దీపాలను బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ చేసుకోవాలి. ఐదు ప్రమిదలను బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ చేసుకొని దాంట్లో ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ ఒక్కో ప్రమిదలో మూడు ఒత్తులు వేసి దీపారాధన చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. నైవేద్యంగా ఎండు ఖర్జూరాలను కానీ రెండు అరటి పండ్లను కానీ సమర్పించాలి. పూజా సమయంలో ముఖ్యంగా మౌనంగా ఉంటూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మాత్రమే జపిస్తూ ఉండాలి. చివరగా శివునికి హారతి సమర్పించి మూడు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలు వేసుకుని భక్తి శ్రద్ధలతో ఆ శివయ్యకు నమస్కారం చేసుకోండి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఎలాంటి కోరికైనా వెంటనే తీరుతుంది. కుటుంబమంతా భోగభాగ్యాలతో జీవిస్తారు. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ పూజా గదిలో ఐదు పిండి దీపాలు, తులసికోట దగ్గర ఉసిరి దీపం, శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాలు తప్పకుండా వెలిగించండి. ఈ కోటి సోమవారం రోజున సంపూర్ణ శివానుగ్రహాన్ని పొందండి. ఓం నమః శివాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.